Hello guys, welcome to DriveSpark Telugu. నేను Arun Teja. ఓలా వాళ్ళు ఫైనల్లీ వాళ్ళ ఫస్ట్ ఎలక్ట్రిక్ మోటార్ సైకిల్ని లాంచ్ చేసేసారు. ఆ మోటార్ సైకిల్ త్రీ వేరియంట్స్లో లాంచ్ అయింది. అండ్ స్పెషాలిటీ ఏంటంటే చాలా లో ప్రైస్కి అయితే లాంచ్ అయింది. జస్ట్ సెవెంటీ ఫైవ్ థౌజండ్కి ఒక ఎలక్ట్రిక్ మోటార్ సైకిల్ వస్తుందంటే మీరు నమ్ముతారా? ఎస్, రండి చూపిస్తా. ఈరోజు లాంచ్ అయింది ఇదే ఓలా వాళ్ళ కొత్త ఎలక్ట్రిక్ మోటార్ సైకిల్. జస్ట్ దీంట్లో బేస్ వేరియంట్ వచ్చేసరికి మనకు సెవెంటీ ఫైవ్ థౌజండ్కే దొరుకుతుంది అనమాట. అండ్ టాప్ అండ్ వేరియంట్ చూసుకున్నట్టయితే మనకు టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్కి దొరుకుతుంది. అండ్ దీంట్లో రేంజ్ అండ్ బ్యాటరీ పికప్ గురించి అంతా మనం తెలుసుకుందాం రండి. సో ముందుగా మనం డిజైన్ గురించి మాట్లాడుకున్నట్టయితే మనం బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, రేర్ కాకపోతే ఫ్రంట్లో చూసుకోవచ్చు. చాలా ఫ్యూచరిస్టిక్గా డిజైన్ చేశారనమాట. మనం రియర్ సెక్షన్లో చూసుకోవచ్చు, ఐసీఈ ఇంజిన్ మోటార్ సైకిల్స్ ఎలా ఉంటాయో సేమ్ అలానే ఉంటుంది. కాకపోతే ఇది ఎలక్ట్రిక్ వెహికల్ అనే దాన్ని మర్చిపోకూడదు. మనం రేర్ సెక్షన్ చూసుకోవచ్చు, ఈ చైన్ స్పాకెట్ అయితే ఇచ్చారు, బెల్ట్ కాదు చైన్లో ఇచ్చారనమాట. అండ్ రియర్లో మనకు డిస్క్ బ్రేక్ ఇచ్చారు. సో మనం సైడ్ డిజైన్ గురించి మాట్లాడుకున్నట్టయితే మనకు సైడ్లో ఆ పోర్షన్ అనేది కంప్లీట్గా కవర్ చేశారు. అండ్ పైన చూసుకున్నట్టయితే ఒక సింగిల్ పీస్ సీట్ ఇచ్చారనమాట. అండ్ చాలా ఫ్యూచరిస్టిక్గా కనపడుతుంది అండ్ ఇంకా చాలా స్లిమ్గా కూడా ఉంటుంది. అలాగే కొంచెం ముందుకెళ్తే మనకు ఈ ఐసీ ఇంజిన్లో మనం పెట్రోల్ ట్యాంక్ పొజిషన్ ఏదైతే అది చూసుకుంటామో అక్కడ మనకు స్లీక్ డిజైన్లో ఇచ్చారనమాట. అండ్ లోపల ఏముందో వాళ్ళు ఇంకా డిస్ప్లే చేయలేదు. అండ్ కిందకు వచ్చేసరికి మనకు ఈ సెక్షన్ ఏదైతే ఉందో కంప్లీట్గా కవర్ చేశారు. ఇక్కడ మనకు బ్యాటరీ సెక్షన్ వస్తుంది. అండ్ దీంట్లో three point five, four point five and six kilowatt hour battery అయితే ఉంటాయి. అదే మూడు వేరియంట్స్ అని అప్పుడే నేను చెప్పాను కదా. అండ్ ఫ్రంట్ సెక్షన్ టైర్ చూసుకున్నట్టయితే మనకు ఇక్కడ డిస్క్ బ్రేక్ కూడా ఇచ్చారు. అండ్ నెక్స్ట్ దీని మనం ఫీచర్స్ గురించి మాట్లాడుకున్నట్టయితే మనకు ఎంత కావాలో అంత మనకు లిమిటెడ్ సెక్షన్లో ఒక డిస్ప్లే అయితే ఇచ్చారు. అది ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ అని చెప్పొచ్చు. కంప్లీట్గా డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ ఇచ్చారు. అండ్ మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే ఫిజికల్ బటన్స్ ఇచ్చారు కూడా. అండ్ చాలా వరకు మనకి ఇక్కడ ఆపరేటర్ బటన్స్ వచ్చేసరికి మనకు కింద చూసుకున్నట్టయితే ఆ ఇండికేటర్ సెక్షన్కి ఒక మంచి ఫిజికల్ బటన్ ఇచ్చారు. అండ్ రైట్ సైడ్ చూసుకున్నట్టయితే మనము ఆన్ చేసుకోవడానికి ఇగ్నిషన్ ఆన్ బటన్ అయితే ఇచ్చారనమాట అటు సైడ్. సో మనం ఫ్రంట్ డిజైన్ గురించి మాట్లాడుకున్నట్టయితే కంప్లీట్గా మనకు ఎల్ఈడి యూనిట్ అయితే ఇచ్చారు. ఇక్కడ డిఆర్ఎల్ కూడా చూడొచ్చు. కింద చూసుకున్నట్టయితే మనకు మడ్గార్డ్ కార్బన్ ఫైబర్ డిజైన్లో ఇచ్చారు. సో ఈ మోటార్ సైకిల్లో బేస్ వేరియంట్ గురించి తెలుసుకుందాం. దీంట్లో బేస్ వేరియంట్ వచ్చేసరికి ఎక్స్ అనమాట. సో దీంట్లో వచ్చేసరికి మనకు two point five, three point five and four point five kilowatt hour battery packs అయితే ఇచ్చారు. సో ఈ ఎక్స్ బేస్ వేరియంట్ ఏదైతే ఉందో దాని ప్రైజెస్ చూసుకున్నట్టయితే మనకు సెవెంటీ ఫైవ్ థౌసండ్ నుంచి వన్ ల్యాక్ లోపలే ఉంటాయి మూడు వేరియంట్స్ కూడా. సో ఇది బేస్ వేరియంట్ అనమాట. అండ్ దీంట్లో టాప్ వేరియంట్ కూడా ఉంది, అదే ప్రో అనమాట. సో ఓలా వాళ్ళ మోటార్ సైకిల్ ప్రో వేరియంట్ గురించి, ప్రైజెస్ గురించి అండ్ రేంజ్ గురించి తెలుసుకోవాలంటే ఆ ప్రో వేరియంట్ వచ్చేసరికి మనకు సింగిల్ ఛార్జ్లో five seventy nine kilometers per single charge range అయితే ఇస్తుంది అనమాట. సో నెక్స్ట్ దీని బ్యాటరీ ప్యాక్ చూసుకున్నట్టయితే మనకు ఎయిట్ కిలోవాట్ నుంచి సిక్స్టీన్ కిలోవాట్ రెండు బ్యాటరీ ప్యాక్స్లో ఇది అందుబాటులో ఉంటుంది అనమాట. అండ్ దీని ప్రైస్ చూసుకున్నట్టయితే మనకు two point five lakhs ex showroom ప్రైస్లో ఇది అందుబాటులో ఉంటుంది. సో దీని ప్రజెంట్ అయితే బుకింగ్స్ స్టార్ట్ చేసేసారు. అండ్ డెలివరీస్ అయితే మనకు నెక్స్ట్ ఇయర్ జనవరి నుంచి స్టార్ట్ అవుతుందని ఓలా కంపెనీ అయితే చెప్పింది. సో ఓలా వాళ్ళు ఫైనల్లీ ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి బర్జరీ ఆఫర్ అయితే ఇచ్చేసారనమాట. సో ఈ ఆఫర్ మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్స్లో తెలియజేయండి. తప్పకుండా తెలుగు డ్రైవ్ స్పార్క్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in next video.